వీడియో చూడండి. ఈ బాబు చాక్లెట్ తింటూ గొంతులో అడ్డుపడి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంది. పిల్లలు తింటూ తింటూ ఏదైనా వస్తువులు గొంతులో అడ్డుపడి వాళ్ళు ఏం చేస్తారంటే ఊపిరి తీసుకోవడం ఇబ్బంది ఉంటుంది, బయటికి దగ్గలేరు. మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు విజిల్ లాంటి సౌండ్ వస్తుంది, భయపడుతూ చేతులు గొంతు మీద పెట్టుకొని భయపడుతూ ఉంటారు. సో మనం ఏం చేస్తే వస్తువు బయటికి వస్తుందంటే ఫస్ట్ పిల్లల్ని నిల్చోబెట్టండి. నిల్చోబెట్టేసి మనం వాళ్ళ వెనకాల మోకాళ్ళ మీద కూర్చోవాలి. మోకాళ్ళ మీద కూర్చొని ఒక చెయ్యి పిడికిల్లా పట్టుకొని వాళ్ళ ఛాతీ కింద మూడు సెంటీమీటర్ల కింద ఈ చెయ్యి పెట్టేసి ఇంకో చెయ్యి సర్కిల్లా చుట్టేసి ఇట్లా ప్రెషర్ అనేది పైకి ఇవ్వాలి. అప్పుడు ఆ ప్రెషర్ వల్ల వస్తువు అనేది బయటికి వచ్చేస్తుంది అనమాట. ఎప్పటి వరకు చేయాలంటే ఇట్లా ఆ వస్తువు అనేది బయటికి వచ్చేంత వరకు చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా చేయాలని మనందరికీ తెలియకపోతే చాలా మంది వస్తువు గొంతులో అడ్డుపడి ఊపిరి ఆపేసి చనిపోతున్నారు. సో ఇది మనందరికీ తెలిసి ఉండాలి ఏం చేయాలో గొంతులో అడ్డుపడ్డప్పుడు. ఈ రీల్ మళ్ళీ చూడండి, సేవ్ చేసి పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ మీ స్టోరీ అండ్ స్టేటస్ పెట్టుకోండి. Thank you.